హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఒక ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే ఈరోజు మా ఇంట్లో prayer అనమాట. అయితే ఒక టూ మంత్స్ నుంచి మా పెద్దబాబు టెన్త్ క్లాసు అయితే చదువుతున్నాడు కదా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే పూర్తయినాయి అనమాట. వాడి కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఒక టూ మంత్స్ నుంచి ప్రత్యేకంగా ఒక prayer అయితే పెట్టించుకుంటున్నాను. వాడి గురించి పెట్టిస్తున్నాను. అలాగే మా ఇంట్లో నెలవారీ కూటం అనమాట. ప్రతి నెల నాలుగో తారీఖు మా ఇంట్లో prayer జరుగుతుందనమాట. సో అందుకనే ఇక ఎట్లాగో మనం పలహారం తెచ్చినా అదే అవుతుందని చెప్పేసేసి అని ఇక నేను ఆ వచ్చే ఆ పది మందికి భోజనం పెట్టుకుందామని చెప్పేసి అని ఇక భోజనం అయితే భోజనాలు అయితే పెట్టుకుంటున్నానండి. అలాగే మా అమ్మ వాళ్ళకి బాబాయ్ వాళ్ళకి కూడా వాళ్ళతో పాటు భోజనం అయితే చెప్పారనమాట. సో ఇకైతే ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందనమాట. ఇక లేచాను నేను, హాట్ వాటర్ తాగేసేసాను, టీ అయితే పెట్టేసేసుకున్నానండి. ఇదిగోండి టీ పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే అండి, రాత్రి నిన్న సాయంత్రం మనం అనుకున్నాం కదా వర్షం పడేలాగా ఉంది, వాతావరణం ఒకసారి మార్పుగా వచ్చేసిందని. నిజమేనండి, వర్షం అయితే పడిందనమాట. నైట్ టూ థర్టీ అట్లా అయిందనమాట టైం వచ్చేసేసి. ఇక అప్పుడు వర్షం మొదలైపోయిందండి. బాగా ఫుల్గా వర్షం అయితే పడిందనమాట రాత్రి, బాగా ఉరుములు మెరుపులతో. ఇదిగోండి అంతా తడిచిపోయింది మొత్తం. పాపమండి మా ఎదురుగా ఉన్న చీర, పసుపు చీర కూడా పసుపు అంతా ఆరబెట్టారు, ఆ పసుపు కూడా మొత్తం తడిచిపోయిందనమాట. మరి ఇప్పుడు వచ్చి ఏం చేస్తారో ఏమో తెలియదు, రైతులైతే రాలేదు ఇంకా. అదిగోండి మొత్తం తడిచిపోయిందండి పాపం, మొత్తం ఆరబెట్టారు, మొన్నే మంట కూడా పెట్టారు, మరి ఆరిపోయింది. మరి ఎండ వస్తే అంటిద్దో మరి ఏం చేస్తారో తెలియదు. మొత్తం ఎక్కడికక్కడ మొత్తం తడిచిపోయిందండి ముద్ద ముద్దగా. బాగా ఉరుములతో కూడిన వర్షం వచ్చిందనమాట నైటు. ఇక ఏం చేస్తామండి, ప్రకృతి వైపరీత్యాన్ని మనమైతే ఆపలేం కదా, ఎప్పుడు ఎలా ఉండిద్దో మనకు తెలియదు కదా. సో ఇక అయితే ఇక భోజనం అయితే చెప్పాను కదండి, ఇక భోజనాల కోసం అయితే ఇక నేను ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. నేను చేసేస్తాను. వచ్చే ఆ టెన్ మెంబర్స్ మా ఊళ్ళో మొత్తం ఒక ముప్పై మందికి అనమాట నేను వండేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ టీ అయితే పెట్టేసేసుకున్నాను. ఆ టీ తాగేసేసి ఇక నేను వంట అయితే మొదలు పెడతాను అనమాట. ముందులో మా వారికి క్యారేజీకి వండేస్తాను, ఆయనకి ఏమన్నా వండేసిన తర్వాత ఇక నేను తర్వాత ఇక వంట అయితే వంటలు అయితే మొదలు పెడతాను. అది ఈరోజు ఏమేమి చేస్తాను, అలాగే మా ఇంట్లో prayer ఎలా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం వీడియో అంతటిని కూడా మీరు కూడా ఫుల్గా చూసేసేయండి. వీడియో అంతా ఫుల్గా చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఏమేం చేస్తాను, ఎలా జరుగుతుంది, prayer ఎలా జరుగుతుంది అనేది మొత్తం మీరు చూసేయండి, ఓకేనా? ఓకే.
కింద దోసకాయ చట్నీ చేద్దామని చెప్పేసి దోసకాయలు తీసుకున్నాను రెండు. ఇక జరుగుతుంది అనమాట ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేసేసాను. జరుగుతుంది, కొంచెం క్లమ్జీనెస్గా ఉండిద్ది, సారీ, మీరు అడ్జస్ట్ అయిపోయిందండి. సో ఇక దోసకాయలు కూడా కోసి నేను చక్కగా దోసకాయ చట్నీ కాబట్టి దోసకాయ చట్నీ కాబట్టి సన్నగా తరిగి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకుంటాను. పచ్చడి చేసిన తర్వాత చక్కగా అది కూడా కలిపేసేసి పోపు అయితే పెట్టేస్తాను. తోటకూర పప్పుకి పచ్చిమిరప దోసకాయ చట్నీకి రెండు ఒకసారి నేను పోపు పెట్టేస్తాను. మా వారి క్యారేజీకి ఆయన తింటాకి రైస్ అయితే వండేస్తున్నాను. సో ఇక పప్పు వేసేసుకుంటారు, చట్నీ వేసేసుకుంటారు, సరిపోయిద్ది. సో ఇక ఇంకా ఉన్నాయి సరుకులు తీయాలి, బంగాళదుంప ఫ్రై కూడా చేయాలన్నమాట. సో ఇక జరుగుతుందన్నమాట ప్రిపరేషన్ అంతా, హడావుడి హడావుడిగా ఉంది. ఇది మీకు చూపించాలని చెప్పి వీడియో తీశాను. సో ఓకేనా? ఓకే అండి. సాంబార్కి సాంబార్లోకి వేయాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే కోసామండి. సొరకాయ, ములక్కాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బంగాళదుంప, అలాగే బెండకాయ, వంకాయ అయితే వేయలేదండి. సో పప్పు తోటకూర పప్పు అయిపోయింది, పోపు పెట్టేసేసేయాలి. మేము టీ అయితే పెట్టుకున్నాము. సాంబార్కి పప్పు కూడా ఉడికిపోయింది, పచ్చడికి పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి అనమాట. ఇదిగోండి దోసకాయ చట్నీ అని చెప్పానుగా, పసుపు ఉప్పు వేసి కలిపి ఉంచాను. ఇక సొరకాయ కూడా ఇవి కూడా అన్నీ కోస్తాం కదా, కింద బంగాళదుంపలు కూడా ఉడికిపోయింది. ఇదిగోండి బంగాళదుంపలు వచ్చి ఇప్పుడు ఫ్రై చేసేయాలి. ఇది కొత్తిమీర కట్ చేయాలన్నమాట. మాను కట్ చేస్తుంది కొత్తిమీర. ఇక టీ అయితే పెట్టుకున్నాను నేను టీ తాగడానికి. సో ఇక జరుగుతున్నాయి అనమాట పనులు. ఇదిగోండి సాంబార్లోకి ఇక ఇది పొయ్యి మీద పెట్టేస్తాను, ఇదేమో పోపు పెట్టేస్తాను తోటకూర పప్పు. ఓకేనా? తోటకూర పప్పు అయిపోయిందండి, పోపు పెట్టేసేసాను, కొత్తిమీర కూడా వేసాను పైన. ఇక ఇప్పుడు పచ్చడి చేసేసేద్దాము. సాంబార్కి కూడా పెట్టేసేసాను. అదిగోండి సాంబార్ కూడా ఉడుకుతుంది అనమాట. ముక్కలు సాంబార్కి వేసిన సొరకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు మొత్తం సాంబార్లో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసి చక్కగా పెట్టేసాను పొయ్యి మీద, ఉడికిపోతున్నాయి. ఇక పప్పు కూడా చూసేసేద్దాం ఒకసారి. పప్పు కూడా మొత్తం అంతా పోయింది. ఇంకా ఇది కూడా చూసేసుకొని పప్పు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. బంగాళదుంపలు కూడా చల్లబడిపోయినాయి, ఒలిచేస్తాను. అను అయితే కొత్తిమీర కట్ చేస్తుంది. అదిగోండి
అది ఇప్పుడు చూపించటం అంత అవసరమా మరి?
కొత్తిమీర కట్ చేసేసేసింది అనమాట. ఇక ఓకే అవుతుంది. ఇక నేను పచ్చడి చేసేస్తాను, మిక్సీలో పట్టేసేసేసి పోపు అయితే పెట్టేస్తాను. ఓకేనా? ఓకే అండి. ఇక మళ్ళీ టీ పెడుతున్నారండి, ఎందుకంటే అత్తయ్య రెడీ అవుతున్నారు. సో ఇక కొంచెం టీ పెట్టేసి ఇచ్చేసేద్దామని టీ అయితే పెడుతున్నాను. ఇక టీ తాగేసినాక పప్పు అయిపోయిందండి, తోటకూర పప్పు అయిపోయింది. అలాగే దోసకాయ చట్నీ కూడా అయిపోయింది. అలాగే ఇంకా వండాల్సింది ఏంటంటే పొటాటో ఫ్రై అనమాట. ఇదిగోండి పొటాటోలు కూడా చక్కగా ఉడకబెట్టేసేసేసి ఒలిచి పెట్టేసేసాను, కట్ చేసేసుకొని ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇది కూడా చక్కగా మన పచ్చిమిరపకాయ అల్లం వేసి చక్కగా ఫ్రై అయితే చేసేస్తానండి. ఇదిగోండి సాంబార్ కూడా పెట్టేశాను ఒక పక్కన. ఇదిగోండి సాంబార్ కూడా రెడీ అయిపోయింది, పొంగు వస్తుంది అనమాట సాంబార్ కూడా. ఇక సాంబార్ కూడా అయిపోతే ఇక ఒకసారి మనకి అన్నీ అయిపోయినట్టే, ఫ్రై ఒకటి చేసేస్తే అది కూడా అయిపోయినట్టే, ఇక అన్ని పనులు అయిపోయినట్టే. ఇక ఎక్కడికక్కడ అంట్లన్నీ సదిరేసేసుకొని తోమేసేసుకొని ఇదిగోండి మా అయ్యగారి కోసం కొంచెం తోటకూర అయితే ఉంచాను, అది ఎప్పుడు చేసేస్తాను, ఫ్రై చేసేస్తాను. ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి. ఇదిగోండి ఇంకేంటి, ఇదిగోండి ఇదిగోండి చట్నీ చేసాను, అదిగోండి పప్పు వేస్తాను, అయిపోయింది. పెరుగు తెప్పించాలండి, పెరుగు తెప్పిస్తాను. ఇక ఇక జరుగుతుంది అనమాట పనులు. కొంచెం కిచెన్ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి, సో పనులు కదా అన్నీ, అందుకని అలా ఉందన్నమాట. సో ఇక సాంబార్ కూడా అయిపోతే ఇది కూడా పోపు పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకొని మనం మా ప్రేయర్కి రెడీ అయిపోదాము. ఇక ఎండాకాలం కాబట్టి ప్రేయర్ కొంచెం పెందలకాడే పెడతారనమాట. మా ప్రేయర్ వాళ్ళు వస్తారు పదిన్నర పదకొండింటికల్లా వచ్చేస్తారు. సో ఈ లోపల పనులన్నీ ముగించేసుకోవాలన్నమాట. అంతవరకు అయితే ఇక టీ పెట్టేశాను. టీ తాగేసేసిన తర్వాత ఒక పొటాటో ఫ్రై కూడా, ఎందుకంటే ఆ టీ ముందే ఎందుకు పెడతా గల కారణం ఏంటంటే ఉల్లిపాయలు కట్ చేశాను అనుకోండి, టీ పెట్టాను అనుకోండి, ఉల్లిపాయలు వాసన వచ్చింది, టీ తాగలేము కదా. సో అందుకని ముందు టీ పెట్టేసేసుకొని టీ తాగేసిన తర్వాత చారు తిరుగుమాత వేసేసి అది ఎక్కిచ్చేస్తాను. ఓకేనా? సాంబార్ కూడా చక్కగా మరుగుతున్నాయి. ఓకేనా?
నువ్వే స్టార్ట్ చేసావు, నాదేముంది.
ఓకే అండి, సాంబార్ అవుతుంది, పోపు పెట్టాలి. ఇక ఆలు ఫ్రైకి పోపు అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి పోపు దినుసులు వేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయినాయి అన్నీ, ఇక ఒక రైస్ ఒక్కటే ఉండాలన్నమాట. అవి కూడా ఇది కూడా అయిపోతే ఇక చక్కగా మనం ఫ్రెష్ అయిపోయి ఇక ప్రేయర్లో కూర్చోవడమే. కరివేపాకు వేస్తున్నాను. చాలా బాగా జరగాలని చెప్పేసి మీరు అందరూ కూడా కోరుకోండి. సో మీ వైపు వర్షం పడిందేమో కమెంట్ చేయండి. ఎంతమందికి ఆలు ఫ్రై ఇష్టమో చెప్పండి. దీంట్లో కారం వేయట్లేదండి, నేను పచ్చిమిరపకాయ అల్లం అయితేనే వేస్తున్నాను. అలా అయితేనే బాగుంటుందన్నమాట మన ఈ ఆలు ఫ్రైకి. సాంబార్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దోసకాయ చట్నీలో కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర. మా చెల్లి వీడియో తీస్తుంది. ఇన్ని రోజులకి నాకు కొంచెం విడుదల వచ్చిందనమాట.
అవి కొంచెం మగ్గిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసేద్దామండి. నేను కేజీ ఆలు తీసుకున్నానండి. కేజీ ఆలుకి పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు కట్ చేసుకున్నాను. ఇలా లాంగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో ఇక పప్పు అయిపోయింది, చట్నీ అయిపోయింది, సాంబార్ అయిపోయింది, ఇక రైస్ ఒక్కటే ఉందండి. ఇక ఆలు ఫ్రై కూడా అయిపోతుంది అనమాట. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా మగ్గిన తర్వాత మనం పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఇదిగోండి పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ ఇదిగోండి రెడీగా చేసి పెట్టేసేసుకున్నాను. ఇక చక్కగా ఆలు ఫ్రై అయితే చేసేసేద్దాము. కొత్తిమీర బాగా దట్టంగా వేసి బ్రహ్మాండంగా ఆలు ఫ్రై చేసేద్దాము. అన్నీ అయిపోయినాయండి. సో ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. సో ఇంకా ఏంటనేది ఫర్దర్గా చూద్దాం. Okay bye. Okay అండి, అన్ని పనులన్నీ అయిపోయినాయండి, రెడీ అయిపోయాను. ఇక జడ కూడా వేసుకోవాలన్నమాట. ఇక రైస్కి అయితే ఇది తీసి పెట్టి ఉంచాను, రైస్ ఉండాలి ఇంకా వేడివేడిగా వండుదాంలని. ఇక సాంబార్ అయిపోయింది, చట్నీ, అలాగే పొటాటో ఫ్రై అయిపోయింది, అలాగే పప్పు కూడా అయిపోయింది. పెరుగు కూడా తెప్పించేసానండి. ఇదిగోండి పెరుగు దాంట్లో ఉంది, బియ్యం కూడా తెప్పించేసాను. అంటే సపరేట్గా తెప్పించాను బియ్యము, మంచివి కొంచెం చక్కగా వండుదామని చెప్పేసి అని బాస్మతి తెప్పించాను అనమాట. సో ఇక అయితే అన్ని పనులన్నీ అయిపోయినాయి. ఎక్కడికక్కడ కాకపోతే గ్యాస్ అంతా పొంగిపోయింది అనమాట. ఇప్పుడు టైం లేదండి, సాయంత్రం తుడుచుకుంటాను. సో ఇక అయితే శుభ్రంగా తుడిచేసేసి ఎక్కడికక్కడ అంతా క్లీన్గా చేసేసి మొత్తం అంతా తుడిచేసి నీట్గా పెట్టేసేసాను. బయట కూడా అన్ని పట్టాలన్నీ వేసారండి. ఇదిగోండి
నీళ్లు శుభ్రంగా నిమ్మకాయ నీళ్లు ఒక ఒక నిమ్మకాయ తెప్పించి పిండేసేసుకో.
బయట అన్ని పట్టాలన్నీ వేశారు, కుర్చీలన్నీ వేశారు చక్కగా. ఇక అన్నీ అయిపోయింది. లోపల కూడా చాప వేసామన్నమాట. వచ్చేవాళ్ళు కొంతమంది చాలకపోతే బయట ఇక్కడ చేపలో కూర్చుంటారని చేప మీద కూర్చుని చేప కూడా వేస్తాను. ఇక అదిగోండి బయట ఇగోండి వేస్తామన్నమాట. మీకు ఇవి
సబ్బులు పోతే ఎల్లు స్నానానికి.
వేసాను, అన్నీ అయిపోయినాయి. నేను జడ వేసేసుకుంటాను. జడ వేసేసుకొని ప్రేయర్లో అయితే కూర్చుంటాను. ఇంకా ఇక మా అయ్యగారికి కాల్ చేయాలన్నమాట. సో ఓకేనా, ఇంకేం జరుగుతుంది అనేది చూద్దాం. అన్నం పెట్టేసేసానండి పొయ్యి మీద. వచ్చేసారు ప్రేయర్ వాళ్ళు కూడా. ఇదిగోండి అన్నం పెట్టేసేసాను చక్కగా. ఇంకా అంతా రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయాను. బయట వాతావరణం కూడా ఇవాళ దేవుడి దయ వల్ల అంతా చక్క చల్లగా ఉందన్నమాట. అదిగోండి చాలా చల్లగా ఉంది వాతావరణం. సో ఇదిగోండి
ఆంటీది వాళ్ళ అక్కకి అది మిషన్ తీస్తే రావడానికి ఉంటుంది అన్నది. అది ఖర్చు అన్నారు రేటు. అదేమో పన్నెండు వేలు అమ్మాయి, నేను తొమ్మిది వేలు తీపిచ్చారు నాకు యాభై వేలు తీసుకొని ఆదివారం వస్తుంది ఆట అన్నారు. సరేనమ్మా. ఇంకా మా అక్క అక్క ఏమో మరి వంతు వేయించుకుంది, ఇద్దరిదే వంతు ఇవాళ. మరి నేను పాస్టర్ గారికి మధ్యాహ్నం నుంచి వస్తానండి అని చెప్పాను. ఆరాధన చేసుకుని మీరు భోజనం చేసి మీరు వెళ్ళిపోయాక నేను ఆరాధన వెళ్ళిపోయాను.
చక్కగా అందరూ వచ్చేసారు, మా ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారండి. సో ఇక అన్నం ఉడికిపోతే నేను కూడా ప్రేయర్లోకి వెళ్ళి కూర్చుంటాను. రెడీ అయిపోయానండి.
మా తండ్రి అయ్యా, మూడు నెలలు కాపాడు ప్రభా. నాలుగో నెల ప్రవేశపెట్టి నాయన ఒకటో తారీఖు తండ్రి తండ్రి నీ నామములో చేయాలని స్తుతించి ఆరాధించాలి ప్రభా. ఈ ధ్యాన కార్యక్రమాలు కూడా దీవించి ఆశీర్వదించండి నా తండ్రి ప్రభా.
అరే దొంగోడా రే.
అయినది నీవు నాయడ చూపిన కృప అనుక్షణం నన్ను కనుపాపవలే, అనుక్షణం నన్ను
వీడియో కాల్
కాచిన కృప శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప శాశ్వతమైనది నీవు నాయడ చూపిన
ఎవరికాడు
కృప.
కలుతోని సాంబార్ చేశాను, దోసకాయ చట్నీ, బంగాళదుంప ఫ్రై, పప్పు, తోటకూర ఫ్రై, పెరుగు, వైట్ రైస్. ఓకేనా? అన్నీ తీసుకొచ్చేసాను.
పిలవకుండా
వస్తున్నా
ఇదే యామ్
వస్తున్నా వస్తున్నా
అమ్మ పెరిగేసేలా ఆంటీ అన్నం మాయ్
వస్తున్నా.
మంచి కాళ్ళు కానీ.
పడుకో మా
ఈ పూట కూడా ఆర ప్రతి నెలలో నాలుగో తారీఖున పెట్టుకున్నారు కనుక మీకు వందనాలు. నా తండ్రి ఒకవేళ ఈ వారంలో రాకపోవచ్చు, కొంతమంది రాకపోయినా సరే ఇక్కడే నాగమణి గారు, ప్రభా మరి లలిత, రూతమ్ గారు అందరు ఇక్కడే కలిసాం.
ఫోటో.
మా ప్రభు అందరినీ దీవించారు. కొన్ని వాక్యాలు చెప్పుకున్నాం. కష్టపడి పని చేస్తే పరలోకం ఉందని చెప్పుకున్నాం. అలాగే ఆరోగ్యం లేదు కనుక.
సో ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. అందరూ తినేసారు చక్కగా, హ్యాపీగా అన్నీ బాగున్నాయి అన్నారండి. మా పాష్ గారు కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి అన్నారు. మా ఆంటీ వాళ్ళు అందరూ కూడా తినేసేసారు చక్కగా. అన్నం కొంచెం సరిపోలేదనమాట. సో మళ్ళీ వండాను అనమాట. ఇప్పుడు ఇంకా నాన్న రావాలి, నాన్న వస్తున్నాడంట. ఇకైతే నేను పెట్టుకున్నాను, ఆకలేస్తుందని నేను తింటున్నాను. పొటాటో ఫ్రై చేశాను, తోటకూర పప్పు చేశాను, దోసకాయ చట్నీ చేశాను, సాంబార్ పెట్టాను, పెరుగు, వైట్ రైస్ అనమాట. ఇక ఇదనమాట ఈరోజు మేము prayer వాళ్ళకి పెట్టుకున్నది. అందరు చక్కగా అందరు తినేసారండి, హ్యాపీ అనమాట. వచ్చిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించలాగన. ఇక నేను తినేస్తానండి. వీడియో అంతటిని చూసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఇలాగే సపోర్ట్ చేయండి అండి. అందరికీ thank you so much అండి. నన్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి నేను టేస్ట్ చూస్తానండి, ఓకేనా? పొటాటో ఫ్రై, దోసకాయ చట్నీ అనమాట తినేది. ఇంకా పప్పు ఉంది, పెరుగు ఉంది, సాంబార్ ఉంది, ఇవన్నీ తినాలి. సో ఫోటో కాండాకు మన దొంగ ఉండటం బాగోపోవడం ఆ ఛాన్సే లేదండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. మధ్యలో ఇక నాన్న అయితే వచ్చాడండి, నాన్నకి అన్నం పెట్టాను.
Period.
అమ్మ కూడా వచ్చింది, నాన్న తింటున్నాడు. సో.